సమ ఉజ్జీల పోరు. ఈ రోజు జరిగిన Kolkata Knight Riders versus Rajasthan Royals match గురించి చెప్పాలంటే ఇలానే చెప్పాలేమో. ఈ సీజన్లో కన్సిస్టెన్సీ చూపిస్తూ వరుస విజయాలు సాధిస్తూ టేబుల్లో టాప్ టూ పొజిషన్స్లో ఉన్న ఈ రెండు జట్ల మధ్య జరిగిన పోరులో విజయం కోసం కొట్లాడింది అటొకడు ఇటొకడే. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సెంచరీల పోరులో రాజస్థాన్ రాయల్స్ అనూహ్య విజయాన్ని సాధించింది. ముందు కోల్కతా బ్యాటింగ్ గురించి మాట్లాడుకుందాం. Number one Narine one man విధ్వంసం. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన కోల్కతా నైట్ రైడర్స్కు స్టార్టింగ్లోనే ఆవేష్ ఖాన్ దెబ్బకొట్టాడు. లాస్ట్ మ్యాచ్లో రఫ్ ఆడించిన సాల్ట్ను అవుట్ చేశాడు. కానీ మరో ఓపెనర్ నరైన్ రూపంలో రాజస్థాన్ను ఇసుక తుఫాను కమ్మేసింది. మిగిలిన బ్యాటర్లు సహకరించినా ఇంచకున్న నరైన్ ఒక్కడే కోల్కతా స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. మొత్తంగా యాభై ఆరు బాల్స్ ఆడి పదమూడు ఫోర్లు ఆరు సిక్సర్లతో తన కెరీర్లోనే తొలి ఐపీఎల్ సెంచరీ బాధేస్తూ నూట తొమ్మిది పరుగులు చేశాడు నరైన్. దాదాపు పద్దెనిమిదవ ఓవర్ వరకు నిలబడి కోల్కతా రెండు వందల ప్లస్ స్కోర్ చేయడానికి ఏకైక కారణమయ్యాడు. నెంబర్ టూ రఘు రింకు సహకారం. నరైన్ తప్ప మిగతా కోల్కతా బ్యాటర్లు పెద్దగా రాణించని ఈ మ్యాచ్లో స్టార్టింగ్లో రఘువంశీ నరైన్కు సహకారాన్ని అందించాడు. పద్దెనిమిది బాల్స్ మాత్రమే ఆడి ఐదు ఫోర్లతో ముప్పై పరుగులు చేశాడు. మంచి షాట్లు ఆడినా బిగ్ స్కోర్గా మలిచే టైంలో అవుట్ అయిపోయాడు. చివర్లో రింకు సింగ్ మంచి ఫినిషింగ్ రోల్ను పోషించాడు. తొమ్మిది బాల్స్లో ఒక ఫోరు రెండు సిక్సర్లతో ఇరవై పరుగులు చేయడంతో కోల్కతా స్కోర్ బోర్డు మీద రెండు వందల ఇరవై మూడు పరుగులు పెట్టగలిగి ఆర్ఆర్కి రెండు వందల ఇరవై నాలుగు భారీ టార్గెట్ ఇచ్చింది. Number three young gun Harshit Rana. ఈ సీజన్లో బౌలింగ్తో మెరుస్తున్న హర్షిత్ రాణా మరోసారి కోల్కతాకు కావాల్సిన ఆరంభాన్ని ఇచ్చాడు. ఈ సీజన్లో ఆర్ఆర్కి కీ బ్యాటర్స్గా ఉన్న captain Sanju Samson and dynamite Riyan పరాగ్లను out చేసి రాజస్థాన్ రాయల్స్ను కోలుకోలేని దెబ్బతీశాడు. పరాగ్ పద్నాలుగు బాల్స్లోనే నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై నాలుగు పరుగులు చేసి డేంజరస్గా మారుతున్న టైంలో హర్షిత్ రాణా పరాగ్ను పెవిలియన్కి పంపించడంతో కోల్కతా వైపు మ్యాచ్ మొగ్గింది. నెంబర్ ఫోర్ నరైన్ బాల్తో ఆపద్బాంధవుడు. ఫస్ట్ హాఫ్లో బ్యాట్తో ఆదుకున్న నరైన్ సెకండ్ హాఫ్లో బాల్తోనూ మెరిశాడు. నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి హిట్టర్ ధ్రువ్ జురెల్ వికెట్తో పాటు అనూహ్యంగా రెచ్చిపోయిన రోవ్మన్ పావెల్ను కూడా అవుట్ చేసి మ్యాచ్ను మళ్లీ కోల్కతా వైపు తిప్పాడు. నెంబర్ ఫైవ్ బండకేసి బాదిన బట్లర్. అక్కడితో పోరాటం వదిలేస్తే రాజస్థాన్ ఈ సీజన్లో టేబుల్ టాపర్ ఎందుకోగా ఉండగలిగేది. Yes, R R opener Jos Buttler రెచ్చిపోయాడు. ఒక్కడే ఉన్నా నాన్ స్ట్రైక్లో వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వెళ్ళిపోతున్నా పోరాటం ఆపలేదు బట్లర్. ఓవర్లు గడిచే కొద్దీ గేర్లు మారుస్తూ రెచ్చిపోయాడు. కళ్ల ముందు రెండు వందల ఇరవై నాలుగు పరుగుల టార్గెట్ ఉన్నా ఎక్కడా తగ్గకుండా అరవై బాల్స్ ఆడి తొమ్మిది ఫోర్లు ఆరు సిక్సర్లతో నూట ఏడు పరుగులు చేసి అదరగొట్టాడు. ఈ సీజన్లో రెండో సెంచరీ బాధేశాడు. చివరి ఓవర్ వరుణ్ చక్రవర్తి కాస్త టెన్షన్ పెట్టినా తన ఎక్స్పీరియన్స్ను ఉపయోగించి రాజస్థాన్ రాయల్స్కు రెండు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని అందించాడు. తను ఎందుకు ఛాంపియనో మరోసారి ప్రూవ్ చేశాడు. ఈ అద్భుతమైన విజయంతో రాజస్థాన్ రాయల్స్ టేబుల్ టాపర్గా తన స్థానాన్ని పదిలం చేసుకోగా కోల్కతా మెరుగైన రన్ రేట్ ఉండడంతో ప్రస్తుతం రెండో స్థానంలోనే నిలబడింది. కానీ చెన్నై ఎస్ఆర్హెచ్కి కోల్కతాకి ఎనిమిదేసి పాయింట్లు ఉండడంతో ఈ సీజన్ మరింత ఇంట్రెస్టింగ్గా మారనుంది.